జై శ్రీకృష్ణ. ఉడుపిలోని ప్రసిద్ధ శ్రీకృష్ణుని ఆలయాన్ని నరేంద్ర మోదీ గారు శుక్రవారం రోజు సందర్శించారు. ఆ సందర్భంగా లక్ష కంఠ భగవద్గీత పఠనం జరిగితే అందులో పాల్గొన్నారు. అక్కడ మోడీ గారు ఇచ్చిన ఉపన్యాసాన్ని పూర్తిగా తెలుగులోకి అనువదించి ఈ వీడియో ద్వారా మీకు అందిస్తూ ఉన్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియోకు ఖచ్చితంగా లైక్ కొట్టండి, జై శ్రీకృష్ణ అని కామెంట్ సెక్షన్లో రాసే ప్రయత్నం చేయండి. మీ మీ అభిప్రాయాలు రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక మోదీ గారి ఉపన్యాసం తెలుగులో. అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. నేను విషయం చెప్పడం ప్రారంభించడం కంటే ముందు అక్కడ ఆ వేదిక పక్కన కొంతమంది పిల్లలు ఇక్కడికి కొన్ని చిత్రాలను గీసి తీసుకొని వచ్చారు, నాకు కనిపిస్తున్నారు. దయచేసి ఎస్పీజీ అధికారులు, స్థానిక పోలీసులు ఆ చిత్రాలను సేకరించడంలో కాస్త సహాయం చేయండి. అన్నట్టు పిల్లలు, మీరు మీ చిరునామాను గనక మీరు వేసిన చిత్రాల వెనక రాసి ఉంటే నేను ఖచ్చితంగా మీకు కృతజ్ఞతా లేఖలు పంపుతాను. ఎవరి దగ్గరైనా సరే ఏదైనా సరే ఉంటే దయచేసి పోలీసు వారికి, ఎస్పీజీ వారికి ఇవ్వండి, వాళ్ళు వాటిని తీసుకుంటారు. మీరు ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఈ పిల్లలు చాలా కష్టపడి పనిచేస్తారు, చాలా కష్టపడి చిత్రాలు గీస్తారు, కొన్నిసార్లు చాలా కష్టపడి తీసుకొని వస్తారు. నేను వాళ్ళకి అన్యాయం చేస్తే అది నన్ను బాధ పెడుతుంది. దయచేసి మీ మీ చిత్రాలను పోలీసు వారికి ఇవ్వండి. దయచేసి మీరు కూర్చోండి. జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ భగవానుని దివ్య దర్శనం, శ్రీమద్ భగవద్గీత శ్లోకాల ఆధ్యాత్మిక అనుభవం, అనేక మంది పూజనీయులైన సాధువులు, గురువుల సన్నిధి నాకు ఈరోజు ఇక్కడ లభించిన గొప్ప అదృష్టం. ఇది నాకు లెక్కలేనన్ని పుణ్యాలను సంపాదించి పెడుతోంది. నాకు మీరిస్తున్న గౌరవం, నా పట్ల మీరు వ్యక్తం చేస్తున్న భావాలు, నా గురించి మీరు చెప్తున్నటువంటి మాటలు, వాటన్నింటికీ నేను అర్హుణ్ణి కావడానికి, మరింత కష్టపడి పనిచేయడానికి, నాపై మీరు పెట్టుకున్న అంచనాలను నేను నెరవేర్చడానికి మరి మీ యొక్క ఆశీర్వాదం నాకు తగినంతగా అందాలి. మీరందరూ నన్ను ఆశీర్వదించండి. సోదర సోదరీమణులారా, మూడు రోజుల క్రితం నేను గీతాభూమి అయిన కురుక్షేత్రాలో ఉన్నాను. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఆశీర్వదించిన జగద్గురు శ్రీ మధ్వాచార్యుల వారి చేత ప్రసిద్ధి చెందిన ఈ భూమిని సందర్శించడం నాకు చాలా సంతృప్తినిస్తోంది. ఈరోజు ఈ సందర్భంగా లక్ష మంది ఇక్కడికి భగవద్గీత శ్లోకాలను పారాయణం చేయడానికి విచ్చేసినప్పుడు, వాళ్ళందరితో కలిసి భగవద్గీత శ్లోకాలను నేను పారాయణం చేసినప్పుడు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు వేల సంవత్సరాలుగా భారతదేశం యొక్క దివ్యత్వాన్ని ఎలా దర్శించారో అర్థం చేసుకుంటూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన శ్రీ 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 సుగుణేంద్ర తీర్థ స్వామీజీ, శ్రీ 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 సుశీంద్ర తీర్థ స్వామీజీ, కర్ణాటక గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్, కేంద్ర మంత్రివర్గంలోని నా సహచరులు, రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఉడుపి అష్టమఠాల అనుచరులందరూ, ఇక్కడ హాజరైన ఇతర సాధువులు, మాతలు, సజ్జనులారా, ఈ కర్ణాటక భూమికి దాని ప్రేమ కలిగినటువంటి ప్రజల మధ్యలోకి ఎప్పుడొచ్చినా సరే నాకు ఒక ప్రత్యేకమైన అనుభవం ఉంటుంది. ఈరోజు ఉడుపిలోని ఈ భూమికి రావడం, ఈ నేలకు రావడం నాకు ఆనందాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, ఎప్పుడొచ్చినా ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇస్తుంది. మీ అందరికీ తెలుసు, నేను గుజరాత్లో జన్మించాను. గుజరాత్, ఉడుపి ఈ రెండు లోతైన ప్రత్యేకమైన బంధాన్ని పంచుకుంటాయి. ఇక్కడ ప్రతిష్ఠించబడిన శ్రీకృష్ణ పరమాత్ముని విగ్రహాన్ని మొట్టమొదట ద్వారకాలో రుక్మిణీమాత పూజించింది అన్న విశ్వాసం ఉంది. ఆ తర్వాత జగద్గురువులైన శ్రీ మధ్వాచార్యుల వారు ఆ శ్రీకృష్ణుని విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. మీకు తెలుసా, పోయిన సంవత్సరం నేను సముద్రం లోపల శ్రీ ద్వారకాజీని సందర్శించడానికి వెళ్ళాను. అక్కడి నుంచి కూడా మీ అందరి కోసం కృష్ణ పరమాత్ముని ఆశీర్వాదాలు తీసుకొచ్చాను. ఈ విగ్రహాన్ని చూసినప్పుడు నాకు కలిగిన అనుభూతి మీరు ఊహించుకోవచ్చు. ఇది నాకు లోతైన ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇచ్చింది. స్నేహితులారా, ఉడుపి సందర్శించడం నాకు మరో కారణం చేత కూడా ప్రత్యేకమైంది. ఉడుపి జనసంఘ్ భారతీయ జనతా పార్టీ యొక్క సుపరిపాలనా నమూనాకు జన్మస్థలం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉడుపి ప్రజలు మన జనసంఘ్ నాయకుడు విఎస్ ఆచార్యను మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నుకున్నారు. దానితో ఉడుపి కొత్త పాలనా నమూనాకు పునాది వేసింది. నేడు మనం జాతీయంగా చూస్తున్న పారిశుద్ధ్య ప్రచారాన్ని ఐదు దశాబ్దాల క్రితం ఉడుపిలో ఇక్కడ చేసి చూపించారు. నీటి సరఫరా, డ్రైనేజీ వ్యవస్థలకు కొత్త నమూనాను అందిస్తూ ఉడుపి పంతొమ్మిది వందల డెబ్బైలలో ఈ కార్యక్రమాలకు మార్గదర్శకత్వం వహించింది. నేడు ఈ ప్రచారం దేశమంతటా ఒక భాగం అయ్యి మనందరికీ మార్గనిర్దేశనం చేస్తోంది. స్నేహితులారా, రామ్చరిత్ మానస్లో కలియుగంలో దైవనామాన్ని జపించడం తప్ప మన మోక్షానికి మరో మార్గం లేదు అంటారు. దైవనామాన్ని జపించడం, దైవికమైన పనులలో నిమగ్నమవ్వడం, దైవాన్ని గురించి పాడడం, దైవాన్ని జపించడం, దైవాన్ని స్మరించడం, జపతపాలు, స్మరణ, నామస్మరణ, వీటి వల్ల విముక్తి లభిస్తుంది, మోక్షం లభిస్తుంది అని రామచరిత మానసులో తులసీదాస్ గారు రాశారు. మన సమాజంలో భగవద్గీతలోని మంత్రాలు, అందులోని రహస్యాలు శ్లోకాల రూపంలో శతాబ్దాలుగా పఠించబడుతూ ఉన్నాయి. కానీ లక్ష మంది కలిపి ఒకేసారి ఈ శ్లోకాలను ఒకే గొంతుతో పఠించినప్పుడు, చాలామంది భగవద్గీత లాంటి పవిత్ర గ్రంథాన్ని ఒకేసారి పఠించినప్పుడు, అలాంటి దైవికమైన పదాలు ఒకే చోట ప్రతిధ్వనిస్తూ ఉన్నప్పుడు మన మనస్సుకు, మన మెదడుకు సరికొత్త కంపనాలను ఇచ్చే శక్తి విడుదలవుతుంది. అది కొత్త బలాన్ని ఇస్తుంది. మిత్రులారా, ఈ రోజున లక్ష కంఠ గీత యొక్క ఈ ఆలోచనను ఇంత దివ్యమైన రీతిలో మూర్తీభవించిన శ్రీ శ్రీ సుగుణేంద్ర తీర్థ స్వామీజీకి నేను ప్రత్యేకంగా నా నమస్కారాలు అర్పిస్తూ ఉన్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు తమ చేతులతో భగవద్గీతను రాయాలనే ఆలోచనను అందించడం ద్వారా ఇక్కడ స్వామీజీ ప్రారంభించిన కోటి గీతా లేఖన్ యజ్ఞం సనాతన సాంప్రదాయానికి చెందిన ప్రపంచవ్యాప్త ప్రజా ఉద్యమం. మన యువత భగవద్గీత భావాలతోనూ బోధనలతోనూ అనుసంధానమవుతున్న తీరు ఒక గొప్ప ప్రేరణ. శతాబ్దాలుగా భారతదేశం వేదాలు, ఉపనిషత్తులు, గ్రంథాల జ్ఞానాన్ని తదుపరి తరానికి అందించే సాంప్రదాయాన్ని కలిగి ఉంది. ఈ కార్యక్రమం తదుపరి తరాన్ని భగవద్గీతతో అనుసంధానం చేయడం ద్వారా ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడానికి ఒక అర్థవంతమైన ప్రయత్నం. మిత్రులారా, ఇక్కడికి రావడానికి మూడు రోజుల ముందు నేను అయోధ్యలో కూడా ఉన్నాను. నవంబర్ ఇరవై ఐదున వివాహ పంచమి శుభదినాన అయోధ్యలోని రామజన్మభూమి ఆలయంలో ధర్మధ్వజాన్ని ప్రతిష్ఠించాం. అయోధ్య నుంచి ఉడుపి వరకు లెక్కలేనని రామభక్తులు ఈ అత్యంత దివ్యమైన గొప్పనైన ఉత్సవాన్ని వీక్షించారు. రామాలయ ఉద్యమంలో ఉడుపి పోషించిన ముఖ్యమైన పాత్రను దేశమంతా తలుచుకునేలా చేయాల్సినటువంటి తరుణం ఇది. దశాబ్దాల క్రితం గౌరవనీయులైన దివంగతులు శ్రీ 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 విశ్వేశ తీర్థ స్వామీజీ మొత్తం రామాలయ ఉద్యమానికి చేసిన కృషికి ఈనాడు అయోధ్యలో ఎగురుతున్న కాషాయ జెండా కార్యక్రమం ఒక పరాకాష్ట. రామాలయ నిర్మాణం ఉడుపికి మరొక కారణం చేత కూడా ప్రత్యేకమైంది. కొత్త ఆలయంలో జగద్గురు మధ్వాచార్య స్వామి పేరు మీద ఒక పెద్ద ద్వారం కూడా ఉంది. జగద్గురు మధ్వాచార్యజీ శ్రీరాముని యొక్క అమితమైన భక్తులు. వారు అంటే మధ్వాచార్యుల వారు ఏమని రచించారంటే, రామాయ శాశ్వత సువిస్తృత షడ్గుణాయ సర్వేశ్వరాయ బలవీర్య మహారణవాయ. అంటే శ్రీరాముడు ఆరు దివ్యమైన గుణాలతో, అపారమైన శక్తితో, ధైర్యమనే సాగరంతో అలంకరించబడిన సాక్షాత్ పరమేశ్వరుడు, ఆయనే శ్రీరాముడు అని మధ్వాచార్యుల వారు రాశారు. అందుకే రామాలయ సముదాయం యొక్క ఒక ద్వారానికి మధ్వాచార్యుల వారి పేరు పెట్టడం కర్ణాటకలోని ఉడుపి ప్రజలకు, మొత్తం దేశానికి ఎంతో గర్వకారణం. మిత్రులారా, జగద్గురు శ్రీ మధ్వాచార్య స్వామీజీ భారతదేశం యొక్క ద్వైత తత్వశాస్త్ర స్థాపకులు, వేదాంతానికి మార్గదర్శి. మధ్వాచార్యుల వారు స్థాపించిన ఈ ఉడుపిలోని ఎనిమిది మఠాల వ్యవస్థ, ఈ సంస్థలు సరికొత్త సాంప్రదాయాల సృష్టికి ఒక స్పష్టమైన ఉదాహరణ. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముని పట్ల భక్తి, వేదాంత జ్ఞానము, వేలాది మందికి ఆహారం అందించాలనే నిబద్ధత ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ఉడుపి కేవలం ఒక తీర్థయాత్రా కేంద్రం మాత్రమే కాదు, జ్ఞానము, భక్తి, సేవ ఈ మూడింటి యొక్క సంగమం. మిత్రులారా, జగద్గురు మధ్వాచార్యుల వారు జన్మించిన కాలంలో భారతదేశం అనేక అంతర్గత, బాహ్య సవాళ్లను ఎదుర్కొంటూ వచ్చింది. సమాజంలోని ప్రతి వర్గంతో, ప్రతి విశ్వాస వ్యవస్థతో అనుసంధానించగల భక్తి మార్గాన్ని మధ్వాచార్యుల వారు మనకు చూపించారు. ఈ మార్గదర్శకత్వం కారణంగా నేటికి అనేక శతాబ్దాల తర్వాత మధ్వాచార్యుల వారు స్థాపించిన మఠాలు ప్రతిరోజు లక్షల మందికి సేవ చేస్తున్నాయి. మధ్వాచార్యుల వారి ప్రేరణ ద్వైత సాంప్రదాయంలో ధర్మము, సేవ, సామాజిక నిర్మాణం కోసం నిరంతర కృషి చేసిన అనేక మంది ప్రముఖ వ్యక్తులకు ఆ సాంప్రదాయం జన్మనిచ్చింది. ప్రజాసేవ అనే ఈ శాశ్వత సాంప్రదాయం ఉడుపి యొక్క గొప్ప వారసత్వం. మిత్రులారా, జగద్గురు మధ్వాచార్యుల వారి సాంప్రదాయం హరిదాస సాంప్రదాయానికి శక్తినిచ్చింది. పురందరదాస్, కనకదాస్ ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు సరళమైన, ఆకర్షణీయమైన, అందుబాటులో ఉండే కన్నడ భాషలో ఉన్నటువంటి పదాలతో ప్రజలకు భక్తి మార్గాన్ని చూపించారు. వారి రచనలు ప్రతి హృదయాన్ని చేరాయి. పేదవారిలో, అత్యంత పేదవారితో సహా ధర్మము శాశ్వతమైన ఆలోచనలతో ఒక కొత్త మార్గాన్ని రూపుదిద్దుకునేలా చేశాయి. ఈ రచనలు నేటి తరానికి కూడా అంతే సందర్భోచితంగా ఉన్నాయి. ఇప్పటికీ మీరు సోషల్ మీడియా రీల్స్లో శ్రీ పురందరదాసు స్వరపరిచిన చంద్రచూడ్ శివశంకర పార్వతీని విన్న తర్వాత మన యువత వేరే మూడ్లోకి ప్రవేశిస్తారు. మన మూడే మారిపోతుంది. అంత అద్భుతమైనవి శ్రీ పురందరదాసు స్వామివారు రచించినటువంటి కీర్తనలు. నేటికి ఉడిపిలో నాలాంటి సామాన్యమైన భక్తుడు వచ్చి శ్రీకృష్ణుడిని చిన్న కిటికీ ద్వారా చూసినప్పుడు కనకదాస్ వారి భక్తి, వారు చూపించిన మార్గము, దాంతో అనుసంధానమయ్యే అవకాశం మనకు లభిస్తోంది. నేను చాలా అదృష్టవంతుణ్ణి. నాకు ఇంతకుముందు కూడా ఈ అవకాశం లభించింది. కనకదాస్ జీకి నా నివాళులు అర్పించే అవకాశం నాకు లభించింది. మిత్రులారా, శ్రీకృష్ణుని బోధనలు ప్రతి యుగంలోనూ వర్తిస్తాయి. గీతలోని పదాలు వ్యక్తికి మాత్రమే కాకుండా జాతీయ విధానానికి కూడా మార్గనిర్దేశనం చేస్తాయి. భగవద్గీతలో శ్రీకృష్ణుడిలా చెప్పాడు, సర్వభూత హితేరతా. అంతేకాదు, లోక సంగ్రహం ఏ వాపి సంపశ్యం కర్తుమర్హసి. ఈ రెండు శ్లోకాల అర్థం ఏంటంటే, మనం ప్రజల సంక్షేమం కోసం పనిచేయాలి. జీవితాంతం జగద్గురు మధ్వాచార్య స్వామివారు భగవద్గీతలోని ఈ భావాలతోనే భారతదేశంలో ఐక్యతను బలోపేతం చేశారు. మిత్రులారా, ఈరోజు అందరి మద్దతు, అందరి అభివృద్ధి, అందరి సంక్షేమం, అందరి ఆనందం శ్రీకృష్ణ పరమాత్ముడి ఈ భగవద్గీత శ్లోకాల వెనక ఉన్నటువంటి అర్థాలు ఇవన్నీ కూడా మనకు ప్రేరణగా ఉన్నాయి. మా విధానాల వెనక కూడా కృష్ణుడు అందించిన భగవద్గీత సారాంశమే ప్రేరణగా ఉంది. పేదలకు సహాయం చేయాలనే మంత్రాన్ని శ్రీకృష్ణుడు మనకు ప్రసాదించాడు. ఈ మంత్రం యొక్క ప్రేరణ ఆయుష్మాన్ భారత్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇలాంటి పథకాలకు ఆధారమవుతోంది. శ్రీకృష్ణుడు మనకు మహిళా భద్రత, మహిళా సాధికారత యొక్క జ్ఞానాన్ని బోధించాడు. ఆ జ్ఞానం నుంచి ప్రేరణ పొంది దేశం నారీ శక్తి వందనా చట్టము అనే చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకుంది. శ్రీకృష్ణుడు మనకు అందరి సంక్షేమాన్ని బోధిస్తాడు. ఇది మాకు వ్యాక్సిన్ మైత్రి, సౌరకూటమి లాంటి వసుదైవక కుటుంబం విధానాలకు ఆధారం. మిత్రులారా, యుద్ధభూమిలో భగవద్గీత సందేశాన్ని శ్రీకృష్ణుడు బోధించాడు. శాంతి, సత్యాల స్థాపనకు నిరంకుశులను అంతం చేయాలని భగవద్గీత మనకు బోధిస్తుంది. ఇది దేశ భద్రతా విధానం యొక్క ప్రాథమిక స్ఫూర్తి.
మేము వసుదైవ కుటుంబం అని కూడా అంటాం. ధర్మో రక్షతి రక్షితః అనే మంత్రాన్ని కూడా పునరుద్ఘాటిస్తాం. మేము ఎర్రకోట నుంచి శ్రీకృష్ణుడి కరుణా సందేశాన్ని అందిస్తున్నాం. అదే ఎర్రకోట ప్రాకారాల నుంచి మిషన్ సుదర్శన చక్రాన్ని కూడా మేము ప్రకటిస్తాం. మిషన్ సుదర్శన చక్ర అంటే దేశంలోని ముఖ్యమైన ప్రదేశాలు, ప్రాంతాలు, పారిశ్రామిక అలాగే ప్రజా ప్రాంతాల భద్రతకు ఒక శక్తివంతమైన కవచము లాంటి గోడను నిర్మించడం. అదే సుదర్శన చక్ర మిషన్. శత్రువు దానిలోకి చొచ్చుకుపోలేడు. శత్రువు గనక ధైర్యం చేసి రావాలనుకుంటే మన సుదర్శన చక్రం శత్రువును నాశనం చేస్తుంది. ఇదంతా శ్రీకృష్ణ పరమాత్మ నుంచి మేం పొందిన ప్రేరణ. అక్కడి నుంచి పుట్టిందే మిషన్ సుదర్శన చక్ర. మిత్రులారా, ఆపరేషన్ సింధూర్లో దేశం ఈ సంకల్పాన్ని చూసింది. పహల్గాములో జరిగిన ఉగ్రదాడిలో చాలామంది మన వాళ్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ బాధితుల్లో కర్ణాటకకు చెందిన నా సోదరులు సోదరీమణులు కూడా ఉన్నారు. కానీ గతంలో ఇలాంటి ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ప్రభుత్వాలు ఖాళీగా కూర్చునేవి. కానీ ఇది సరికొత్త భారతదేశం. ఎవరికీ తల వంచదు. తన పౌరులను రక్షించాల్సిన బాధ్యత నుంచి తప్పించుకోదు. శాంతిని ఎలా స్థాపించాలో మాకు తెలుసు, దాన్ని ఎలా రక్షించాలో కూడా మాకు తెలుసు. మిత్రులారా, భగవద్గీత మన విధులను, మన జీవిత సంకల్పాలను మనకు బోధిస్తుంది. ఈ ప్రేరణతో ఈరోజు కొన్ని తీర్మానాలు తీసుకోవాలని మీ అందరినీ కోరుతున్నాను. ఈ అభ్యర్థనలు మన వర్తమానానికి, మన భవిష్యత్తుకు కీలకమైనవి. తొమ్మిది తీర్మానాలు. సాధు సమాజం ఈ అభ్యర్థనలకు తన ఆశీస్సులు ఇచ్చినప్పుడు ఇవి ప్రజలకు చేరకుండా ఎవరూ ఆపలేరు. ఇక్కడ ఉడుపిలోని అష్టమఠాల వారు, ఇక్కడున్నటువంటి సంతు పురుషులు, సాధువులు, స్వామీజీలు ఈ తొమ్మిది తీర్మానాలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. మిత్రులారా, మన మొదటి సంకల్పం నీటిని రక్షించడం, నీటిని ఆదా చేయడం, నదులను కాపాడడం. మన రెండో సంకల్పం చెట్లను నాటడం. దేశ్ భర్ మే ఏక్ పేడ్ మాకే నామ్ అని మేము ఒక సంకల్పం తీసుకొచ్చాం. అంటే మనకు జన్మనిచ్చిన తల్లి పేరు మీదుగా ఒక చెట్టు మనం నాటడం, అంటే ఒక మొక్క నాటి అది చెట్టులాగా మారేలాగా మనం చూసుకోవడం. అది కూడా మన తల్లి పేరు మీద మనం ఒక చెట్టు పెంచుతూ ఉన్నాం. ఈ ప్రచారం దేశవ్యాప్తంగా ఊపందుకుంటోంది. ఈ ప్రచారంతో అన్ని మఠాల బలం గనక కలిసిందా దాని ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. మూడో తీర్మానం ఏంటంటే దేశంలోని కనీసం ఒక్క పేద వ్యక్తి జీవితాన్ని మెరుగుపరచడానికి మనం కృషి చెయ్యాలి. నేను పెద్దగా చెప్పడం లేదు అన్నట్టు. నాలుగో తీర్మానం స్వదేశీ ఆలోచన. బాధ్యతాయుతమైన పౌరులుగా మనందరం స్వదేశీని స్వీకరించాలి. నేడు భారతదేశం స్వావలంబన భారతదేశం స్వదేశీ మంత్రంతో ముందుకు సాగుతోంది. మన ఆర్థిక వ్యవస్థ, మన పరిశ్రమలు, మన సాంకేతికత అన్నీ తమ కాళ్లపై దృఢంగా నిలబడి ఉన్నాయి. కాబట్టి మనం బిగ్గరగా ప్రకటించాలి, వోకల్ ఫర్ లోకల్.
Vocal for local, vocal for local, vocal for local, vocal for local. మిత్రులారా, మన ఐదో సంకల్పం సహజ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. మన ఆరో సంకల్పం ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించడం, చిరుధాన్యాలను స్వీకరించడం, మన ఆహారంలో నూనె పరిమాణాన్ని తగ్గించడం. ఏడో సంకల్పం యోగాను స్వీకరించి దానిని మన జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలి. ఎనిమిదో సంకల్పం రాత ప్రతుల సంరక్షణలో సహకరించడం. అంటే మన దేశ ప్రాచీన జ్ఞానంలో ఎక్కువ భాగం రాత ప్రతులల్లో ఉంది. ఆ జ్ఞానాన్ని కాపాడుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జ్ఞానభారతం అనే మిషన్పై పనిచేస్తోంది. మీ మద్దతు ఈ అమూల్యమైన వారసత్వాన్ని రక్షించడంలో సహాయపడుతుంది. అంటే తాటాకుల మీద, వివిధ వ్రాత ప్రతులల్లో, పుస్తకాలలో, వివిధ రాగి రేకుల మీద కానీ ఇట్లా ఉన్నటువంటి జ్ఞానాన్ని జ్ఞానభారతం అనే మిషన్పై పనిచేస్తూ దాన్ని డిజిటైజ్ చేసి భవిష్యత్తు తరాలకు అందించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇక మిత్రులారా, మన తొమ్మిదో సంకల్పం ఏంటంటే మన వారసత్వంతో ముడిపడి ఉన్న దేశంలోని కనీసం ఇరవై ఐదు ప్రదేశాలను సందర్శించడం. నేను మీకు కొన్ని సూచనలు అందిస్తాను. మూడు నాలుగు రోజుల క్రితం కురుక్షేత్రంలో మహాభారత అనుభవ కేంద్రం ప్రారంభించబడింది. ఈ కేంద్రాన్ని సందర్శించి శ్రీకృష్ణుని జీవితాన్ని, ఆ అనుభవాలను మీరు ఒక్కసారి నెమరు వేసుకోవాలి అని, కృష్ణ పరమాత్మ జీవితాన్ని మీరు అక్కడుండి ఆ అనుభవాన్ని పొందాలి అని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. వెళ్ళి చూడండి కురుక్షేత్రాలో మహాభారత అనుభవ కేంద్రం. ప్రతి సంవత్సరం గుజరాత్లో శ్రీకృష్ణుడు రుక్మిణీమాత వివాహానికి చాలా అద్భుతమైన వేదికగా, వేడుకగా ఉండే మాధవపూర్ ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవానికి దేశం నలుమూలల నుంచి, ముఖ్యంగా ఈశాన్య ప్రాంతాల నుంచి చాలామంది వస్తారు. మీరు వచ్చే ఏడాది తప్పకుండా దానికి హాజరు కావడానికి ప్రయత్నం చేయాలి. ప్రయత్నించండి మిత్రులారా. శ్రీకృష్ణుని జీవితమంతా భగవద్గీతలోని ప్రతి అధ్యాయం కూడా క్రియ, కర్తవ్యం, శ్రేయస్సు వీటి యొక్క సందేశాన్ని తెలియజేస్తుంది. భారతీయులైన మనకు రెండు వేల నలభై ఏడో సంవత్సరం స్వాతంత్ర్యం వచ్చి వంద సంవత్సరాలు గడిచిన సమయం మాత్రమే కాదు, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని నిర్మించడానికి కర్తవ్యం కూడా. ఈరోజు మనం కర్తవ్యం తీసుకోవాలి. రెండు వేల నలభై ఏడుకు అభివృద్ధి చెందే భారతదేశాన్ని మనం నిర్మించాలి అన్న సంకల్పం ఈరోజు తీసుకుంటే రెండు వేల నలభై ఏడు వరకు మనం అభివృద్ధి చెందిన భారతదేశాన్ని చూడొచ్చు. ఈ దేశంలోని ప్రతి పౌరుడికి, ప్రతి భారతీయుడికి ఒక బాధ్యత ఉంది. ప్రతి వ్యక్తికి, ప్రతి సంస్థకు ఒక విధి ఉంది. కష్టపడి పనిచేసే కర్ణాటక ప్రజలు ఈ విధులను నిర్వర్తించడంలో కీలకమైన పాత్ర పోషిస్తారు. మనం చేసే ప్రయత్నం దేశం కోసమే ఉండాలి. ఈ కర్తవ్య భావాన్ని అనుసరించి అభివృద్ధి చెందిన కర్ణాటక, అభివృద్ధి చెందిన భారతదేశం యొక్క కల కూడా సాకారం అవుతుంది. ఈ ఆశతో ఉడుపి భూమి నుంచి వెలువడే ఈ శక్తి అభివృద్ధి చెందిన భారతదేశాన్ని సాధించాలనే మన సంకల్పంలో మనకు మార్గనిర్దేశనం చేస్తూనే ఉండుగాక. ఇటువంటి ఉడుపి లాంటి అద్భుతమైన శక్తి కేంద్రాలు మనల్ని, మన దేశాన్ని ముందుకు నడిపిస్తాయి. ఇది నేను సంపూర్ణంగా విశ్వసిస్తూ మరొకసారి ఉడుపికి, ఉడుపిలోని అష్టమఠాలలో ఉండే స్వామీజీలకు, సంతు పురుషులకు అందరికీ నమస్కరిస్తూ ఉన్నాను. మరోసారి ఈ పవిత్ర కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. ఇదండి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఉడుపిలో జరిగిన కార్యక్రమంలో ఇచ్చిన ప్రసంగం. దాన్ని తెలుగులోకి అనువదించి నేను మీకు అందించాను. ఉడుపి అనొద్దండి, ఉడిపి అనాలండి అని చెప్పి చెప్తారా నాకు? రాయండి, ఎవరెవరు కామెంట్ సెక్షన్లో రాస్తారా రాయండి. నేను ఉడిపి అని చెప్పి మొదలెట్టాను అనుకోండి, మీలో కొంతమంది వచ్చి ఉడిపి అనొద్దండి, ఉడుపి అనాలండి అని చెప్తారు. ఇప్పుడు నేను ఉడుపి అని చెప్పాను కదా, మీలో కొంతమంది ఉడుపి అంటున్నారు ఏంటండి, డూ అంటున్నారు ఏంటండి, డి అనాలండి అంటారు. అంతే కదా? సర్లేండి, అదే విషయం. ధన్యవాదాలు.